ఏమైందయ్యా?
కళ్ళు తిరుగుతున్నాయి, అంత ఒళ్ళంతా ఇట్లా తిరుగుతున్నట్లుంది సార్, నాకు అర్థం కావట్లేదు, చెమటలు పడుతున్నాయి.
సార్ మా వానికి లో బీపీ ఉన్నట్లు సార్.
అవునా, పల్స్ వాల్యూమ్ బాగా తక్కువ ఉంది. ఏమైంది నీకు?
మామూలే సార్, ఇంట్లో సమస్యలు, ఏదో మాత్రలు రాసింది సార్.
లో బీపీకి అవన్నీ ఏం అవసరం లే, బాగా వాటర్ తీసుకోవడము, బాగా జ్యూసులు తీసుకోవడము, టెంకాయ నీళ్ళు తాగడం, ఇవన్నీ చేసుకుంటే సరిపోతుందయా?
అంతేనా సార్? నా భార్యకు కూడా హై బీపీ ఉంది సార్, కొంచెం మందులు రాసేయండి సార్.
ఇంట్లో వాళ్ళు బీపీకి మందులు ఉండవు, దానికంతా ట్రీట్మెంట్ వేరే.
ఏం చేయాలి సార్?
ఆమెకేమో హై బీపీ సార్, ఆమె దెబ్బకి వీరికి వచ్చింది సార్ లో బీపీ.
కామన్ కదయ్యా, పెళ్ళానికి హై బీపీ ఉంటే భర్తకు లో బీపీ రాదా? భలే ఉన్నావా. సో పెళ్ళానికి కనుక హై బీపీ ఉందనుకో, వాళ్ళ పుట్టినరోజుతో ఒక అర్ధగంట మాట్లాడచ్చు. అదే లో బీపీ ఉందనుకో, మిమ్మ మీ నాయనతో ఒక అర్ధగంట మాట్లాడచ్చు, సెట్ అయిపోతుంది.
ఇక్కడ కొడుక వాళ్ళమ్మ వాళ్ళతో మాట్లాడితే చాలు నువ్వు గొడవ పడతావు. అందుకే ఆమెకు హై బీపీ, నీకు లో బీపీ.
అంత డేంజర్ సార్, వాళ్ళ అమ్మ వాళ్ళతో మాట్లాడేటప్పుడు డిస్టర్బ్ చేస్తే?
చాలా పెద్ద ప్రమాదం నాయన. వాళ్ళ అమ్మాయి వాళ్ళతో మాట్లాడేటప్పుడు నువ్వు అస్సలు డిస్టర్బ్ చేయకూడదు, అదే నీకు ట్రీట్మెంట్. బయట
సార్ నమస్తే సార్, బాగున్నారా సార్? లాస్ట్ టైం మీరు విష్ చేసినారు టూ థౌజండ్ ట్వంటీ టూ డిసెంబర్లో టూ థౌజండ్ ట్వంటీ త్రీ నీకు బాగుంటుందని చెప్పేసి, అన్ని సక్సెస్ అవుతాయని చెప్పేసి.
రెండు వేల ఇరవై మూడులో బాగుండాలని చెప్పి విష్ చేశానా?
రెండు వేల ఇరవై మూడులో ఒక్క సెకండ్ ఒక్క క్షణం కూడా వేస్ట్ కాకూడదని నేను అనుకున్నది అనుకున్నట్టుగా ప్రతి టైం చేసి పడేసినాను సార్.
చాలా సంతోషం బాబు. ఇంతకు ఏమేం పనులు చేసినావు నువ్వు?
డే స్పెషల్గా ఉండాలని చెప్పేసి పొద్దున్నే special status one quarter sir. మధ్యాహ్నము జీవితం బంగారుమయం కావాలని చెప్పేసి మధ్యాహ్నము gold medal one quarter sir. Correct eight పిఎంకి eight P M one quarter sir. దీంతో పాటు పొద్దున్న హాఫ్ కేజీ చికెన్, మధ్యాహ్నం హాఫ్ కేజీ మటన్, రాత్రి హాఫ్ కేజీ చికెన్. ఇవన్నీ కాదని చెప్పేసి రోజు రెండు ప్యాకులు గోల్డ్ ఫ్లాక్ సార్.
ఏంది టైం టు టైం చేసినాను, పోస్ట్ పోన్ కాకుండా అంటే ఇవే నువ్వు చేసింది?
క్వార్టర్తో పాటు వాటర్ కూడా కరెక్ట్ తీసుకుంటాను సార్ నేను.
ఇవన్నీ చేసేదానికి డబ్బులు ఎక్కడి నుంచి వచ్చినాయా నీకు?
మొత్తం మా ఫ్రెండ్స్తోనే పెట్టించిన.
లివర్ ఉందా పోయిందా ఇంతకో?
లివర్ నేను చూసుకోలేదు సార్, లవర్ మాత్రం వెళ్ళిపోయింది సార్. దాని డబ్బులన్నీ ఖర్చు పెట్టించిన అని అలిగి వెళ్ళిపోయింది సార్.
పోయింటది. ఇంత పీక తింటే లవర్లు ఏడ మిగులుతారు చెప్పు? వాళ్ళు చాలకొచ్చి వెళ్ళిపోయింటారులే. సర్లే, ఇప్పుడు ఏమొచ్చినావు చెప్పు.
సార్ ఈ సంవత్సరము దీనికి డబల్ సాధించాలి సార్ నేను. మీరు విష్ చేయండి సార్, ప్లీజ్ సార్.
చేసేవన్నీ చిల్లర పనులు, మళ్ళీ దానికి వచ్చి నా విషెస్ కావాలని వచ్చినావు చూడు, దానికి నేను తలకాయ ఏడబెట్టుకోవాలో అర్థం కాలేదు. సర్లే స్వామి, నువ్వు వెళ్ళిపో, అసలు ఆ మందు మానేసేయి.
సార్ మీది golden hand sir, please sir. ఈ సంవత్సరం కూడా విష్ చేయండి సార్, ప్లీజ్ సార్. ఒక్కసారి సార్, ఒక్కసారి విష్ చేయండి sir, please sir.
బాగున్నావు కానీ
Please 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 sir, please.
వచ్చి నేను విష్ చేయాలంట, బాగున్నాడు. మీరు కూడా జీవితంలో మంచి గోల్స్ పెట్టుకోండి. ఇట్లాంటి గోల్స్ పెట్టుకుంటే గోల్మాల్ అయిపోతుంది. రోజు మూడు క్వార్టర్ల మందు, ఒక K G chicken, half K G mutton, మళ్ళీ రెండు సిగరెట్ ప్యాకెట్లు, ఇదే ఆ జీవిత లక్ష్యము. దానికోసం మనం భూమి మీదకి వచ్చింది. అయ్యో, మీరు మీ సమయాన్ని మంచి పనులకు వాడుకోండి. Wish you very all the best. Happy new year.